వ్యాస భాగవత రచనకు కారణం. శౌనకాది మునులకు soothudu ఇలా తెలుపసాగాడు. యుగాల్లో మూడవది ద్వాపరయుగం. ఆ ద్వాపరయుగం చివరలో ఉపరిచర వసువు యొక్క వీర్యంతో జన్మించి వాసవిగా పిలువబడే సత్యవతి యందు పరాశరునికి హరికల వలన విజ్ఞాని అయిన వేదవ్యాసుడు జన్మించాడు. ఒకనాడు సరస్వతీ నదీ జలాల్లో స్నానాది కృత్యాలు నిర్వర్తించి ఏకాంతంగా కూర్చుండి సూర్యోదయ వేళలో భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసిన ఆ వ్యాస మహర్షి తెలియనంత వేగం కల కాలం వల్ల భూమి మీద యుగధర్మాలకు సాంకర్యం కలుగుతుందని, పురుషులు శక్తి ధైర్యం సన్నగిల్లి తెలివి తక్కువై ఆయువు తరిగి దుర్బలులు అవుతారని తన దివ్య దృష్టితో చూసి సర్వ వర్ణ ఆశ్రమాల వారందరికీ హితం చేకూర్చాలని భావించాడు. మానవులకు పరిశుద్ధిని కలిగించే వైదిక కర్మలైన యజ్ఞాలు నిర్విఘ్నంగా కొనసాగటానికి ఒక పని చేశాడు. అప్పటిదాకా ఒకటిగా ఉన్న వేదాన్ని ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అని నాలుగుగా విభజించి ఇతిహాస పురాణాలు అన్నీ పంచమ వేదం అని తెలిపాడు. పైలుడు ఋగ్వేదం పఠించాడు, సామవేదం జైమిని మహర్షి చదువుతున్నాడు, యజుర్వేదం వైశంపాయనుడు గ్రహించాడు, అథర్వవేదం సుమంతుడు గ్రహించాడు, పురాణ ఇతిహాసాలన్నీ రోమహర్షణుడు ధరించాడు. తాము నేర్చిన వేదం ఆ మునులు విభాగించి తమ శిష్యులకు చెప్పారు. వారు తమ తమ శిష్యులకు చెప్పారు. ఇలా విభజింపబడి ఎన్నో శాఖలతో విప్రులలో ఆ వేదం విస్తరించింది. తెలివి తక్కువ వారిచే వేదాలు పఠింపబడుతున్నాయని దీనులపై దయ కలిగిన vyasudu స్త్రీ శూద్రులకు ద్విజ అధములకు వేదములు శ్రవణ అర్హములు కాకపోవుటచే మూర్ఖులకు మేలు కలగవలెనని భారతాన్ని చెప్పాడు. అయినా ప్రాణిహితం విషయంలో అతని మనస్సు సంతుష్టిని పొందలేదు. అప్పుడు vyasudu సరస్వతీ నదీ తీరంలో ఏకాంతంగా కూర్చుండి తన అసంతృప్తికి కారణాన్ని ఆలోచించాడు. అప్పుడు naradudu వ్యాసుని వద్దకు వచ్చాడు. వస్తున్న నారదుణ్ణి చూసి vyasudu లేచి ఎన్నో విధాలా పూజించాడు. naradudu నవ్వు మొగముతో వీణ తీగలు మీటుతూ ఇలా అన్నాడు. ధాతవు భారత శృతి విధాతవు వేద పదార్థ జాత విజ్ఞాతవు కామముఖ్య రిపుషట్క విజేతవు బ్రహ్మతత్వ నిర్ణేతవు యోగి నేతవు వినీతుండవీవు చెలించి చెల్లరే కాతరు కైవడిన్ భగవన్ కారణమేమి పరాశరాత్మజా.
పరాశర మహర్షి కుమారా, అయ్యయ్యో, నీవు భారతమనే పంచమ వేదాన్ని రచించావు. వేదార్థమంతా తెలిసిన వాడవే. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు అనే ఆరు శత్రువులను జయించావు కదా. పరబ్రహ్మతత్వం నిర్ణయించిన వాడవు కదా. యోగులకు నాయకుడవు కదా. వినయశీలివే. ఇంతటి నీవు పిరికివాని వలె విచారించటానికి ఇలా కారణమేమిటి? నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అనగానే వ్యాసమహర్షి ఇలా అన్నాడు. పుట్టితివి అజు తనువునన్ చేపట్టితివి పురాణ పురుషు భవనమున్ పదములు మెట్టితివి దిక్కులన్ తుది ముట్టితివి మహాప్రబోధమున మునినాదా. ఓ మునీశ్వరా, నీవు బ్రహ్మశరీరం నుండి పుట్టావు. పురాణ పురుషుడైన విష్ణుని పాదాలను సేవిస్తావు. దిక్కులన్నీ సంచరిస్తావు. మహాతత్వ ఉపదేశములో పారంగతుడవే నీవు. అదిగాక నీవు సూర్యుని వలె మూడు లోకాల్లోనూ సంచరిస్తావు. గాలి వలె అందరిలోనూ ప్రసరిస్తావు. పైగా సర్వజ్ఞుడవు. అందుచేత నీకు తెలియని ధర్మం ఏ లోకంలోనూ లేదు. నీవు చాలా పరిశీలించావు. నాకు ఈ కొరత ఏమిటి? ఈ ఆత్మ సంతృప్తి లేకపోవడం ఏమిటి? ఎందుకు వచ్చింది? నారద, నాకు వివరించువయ్యా. అప్పుడు naradudu vyasudu మహాభారత రూపంలో వేదార్థ భావమంతా చెప్పినా వ్యాసుని ఆత్మకు సంతృప్తి కలగకపోవటానికి కారణం ఇలా తెలిపాడు. అంచితమైన ధర్మచయము అంతయును చెప్పితివి, అందులోనన్ ఇంచించుకగాని విష్ణుకథలు ఏర్పడన్ చెప్పవు. ధర్మములు ప్రపంచించిన మెచ్చునే గుణ విశేషములు ఎన్నినన్గాక నీకున్ ఈ కొంచెము వచ్చుటెల్ల హరిన్ కోరి నుతింపమిన్ ఆర్యపూజిత. ఆర్యపూజిత, నీవు తగిన ధర్మ విశేషాలన్నీ చెప్పావు. కానీ అందులో విష్ణు కథలు కొంచెం కొంచెమే చెప్పావు, స్పష్టంగా చెప్పలేదు. ధర్మాలన్నీ ఎంత వివరించి చెప్పినా భగవంతుడు మెచ్చుకోడు. ఆయన గుణ విశేషాలు చెప్పాలి. అప్పుడే ఆయనను తృప్తిపరిచినట్లు సంతోషపెట్టినట్లు అవుతుంది. నీకు ఈ లోటు రావడానికి కారణం శ్రీ మహావిష్ణువు యొక్క గుణాలను స్పష్టంగా ప్రధానంగా కోరి కీర్తించకపోవటమే. శ్రీ మహావిష్ణువు నామాన్ని ప్రశంసిస్తూ స్తుతించే కావ్యం బంగారు కమలాలతోనూ హంసల సమూహంతోనూ ప్రకాశించే మానస సరోవరంలాగా వెలుగుతుంది. శ్రీహరి నామ సంకీర్తనం లేని కావ్యం విచిత్రమైన అర్థాలతో నిండి ఉన్న కాకులతో నిండిన ఎంగిలాకుల గుంట వలె అయోగ్యమైనది. అలా naradudu పలికి వెళ్ళిపోయాక వ్యాసమహర్షి సరస్వతీ నది యొక్క పడమటి తీరంలో ఋషులు యజ్ఞకర్మలు చేసుకోవటానికి వీలుగా ఉన్న శమ్యాప్రాసం అనే ఆశ్రమంలో ఉండి మనస్సులో భగవంతుణ్ణి దర్శించి మాయా సంసారంలో కొట్టుకుపోతున్న జీవుణ్ణి చూసి జీవుడు మాయ నుండి బయటపడటానికి హరిభక్తి తప్ప మరొకటి లేదని నిశ్చయించుకొని భాగవతాన్ని రచించాడు. తన కొడుకు శుకునితో భాగవతాన్ని చదివించాడు. మోక్షం మీదనే ఆసక్తి కలిగిన ఋషులు మిగతా వాటి గురించి పట్టించుకోరు. కానీ మోక్షం మీదనే ఆసక్తి కలిగి ఉన్నా కూడా ముల్లోకాలకు శుభం చేకూర్చేది కాబట్టి భాగవతాన్ని శుకమహర్షి చదివాడు. పరీక్షిత్తు మొదలైన వారికి అది చెప్పాడు.
అంటూ soothudu vyasudu భాగవతాన్ని రచించడానికి కారణమైన వృత్తాంతాన్ని చెప్పి ఇలా అన్నాడు శౌనకునితో. నిగమములు వేయున్ చదివినన్ సుగమంబుల్ కావు ముక్తి సుభగత్వంబుల్ సుగమంబు భాగవతమను నిగమంబును పఠింపన్ ముక్తి నివసనము బుదా. ఓ చైతన్యం కలిగిన శౌనకా, వేదాలు వేయి చదివినా మోక్ష సౌభాగ్యాలు కలగవు. భాగవతమనే వేదాన్ని పఠిస్తే వింటే మాత్రం ముక్తి నీ వశమవుతుంది.